Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ కొత్త టాపిక్తో మాట్లాడుకుందాం. ఇవాళ మన మాటలు ఏంటంటే అందరం ఆరోగ్యంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా, సంతోషంగా ఉండడానికి కొన్ని టిప్స్ తెలుసుకుందాం. అయితే వీటితో పాటును నేను పొడుపు కథ అడిగాను, కొంతమంది జవాబులు పెట్టారు. పెట్టిన వాళ్ళు కొంతమంది చాలామంది కరెక్టే పెట్టారు. ఇవాళ కూడా పొడుపు కథ ఉంటుంది, కానీ ఎక్కడ లాస్ట్లో ఉంటుందని నేను చెప్పట్లేదు. ఎక్కడన్నా ఉంటుంది, మధ్యలో వీడియో మధ్యలో ఉండొచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు. దానికి కూడా జవాబు చెప్పండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో అయితే వీడియోలోకి. తక్కువ తినండి, ఎక్కువ తాగండి. తాగండి అంటే తక్కువ తినండి అంటే తినే ఏ ఫుడ్ అయినా కూడా కొంచెం తినాలి. అంటే నాలుగు ఇడ్లీలు తినాలనుకోండి, రెండు ఇడ్లీలతో లేవాలి. ఇది ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి, పిల్లలకు కూడా పనికొస్తుంది, వాళ్ళకు కూడా పనికొచ్చేది. ఎక్కువ తాగండి. ఎక్కువ తాగండి అంటే మన జ్యూసులు అంటే జ్యూసులు అంటే స్వీట్ జ్యూసులు, ఈ కొన్న జ్యూసులు కాదు, ఇంట్లో చేసుకునే ఫ్రూట్ జ్యూసులు కానీ, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు షుగర్ లేని వాళ్ళు నిమ్మకాయ నీళ్ళ కానీ, అలాగే ఏమన్నా మజ్జిగ ఎక్కువ తాగితే ఇంకా మంచిది. ఆ తర్వాత మంచినీళ్ళు సరే సరే, అలా అర గంట అరగంట అరగంట గంట అరగంట నుంచి గంట లోపున ఏంటంటే ఒక గ్లాసులు రెండు గ్లాసులు నీళ్ళు తాగుతూ ఉండాలి. అనుకోవచ్చు మాకు ప్రో బాత్రూమ్ ప్రాబ్లం ఉంటుందని, తప్పదండి, అది ఉన్నా కూడా మనకు కడుపు క్లీన్ అవుతుంది. ఏంటంటే తినేది ఎక్కువ తిన్నాం అనుకోండి, మన పొట్టకి ఏంటంటే లిమిట్ అంటే ఎప్పుడోగా లిమిట్ తెలిసి కొంచెం నాలుగు ఇడ్లీల దగ్గర ఆరు ఇడ్లీలు కూడా తినగలుగుతాం, నాలుగు ఇడ్లీలు తినగలుగుతాం, కానీ రెండు ఇడ్లీలే తినాలి. ఎక్కువ ఇడ్లీ తిన్నాం అనుకోండి తిండి, పొట్ట ఏముంటుందో మన చర్మం సాగుతుంది, స్కిన్ సాగుతుంది, ఆ పొట్ట ఇలా పెద్దదైపోతుంది. మన పొట్టలు రావడానికి కారణం ఫస్ట్ కారణం తిండి ఎక్కువ తినడమేనండి. పొట్ట అంటే అంటారు పెద్దలు, నేను చదివిన పుస్తకంలో చెప్తున్నాను, నాకేం అది కాదు, తెలిసింది కాదు, నేను చదివాను కాబట్టి ఇవాళ ఆ టాపిక్ చదివాను చెప్తున్నాను. అయితే ఎక్కువ తింటే కనుక పొట్ట సాగుతుంది. ఒకసారి సాగిపోయిన తర్వాత ఆ పొట్టని మళ్ళీ అది టైట్ అవ్వడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది, లేదా అవ్వదు కూడా. కొంత కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా పొట్ట టైట్ అవ్వడం, స్కిన్ టైట్ అవ్వడంటే ఏజ్తో వచ్చినవి కూడా కొంచెం ఉంటాయి, తిండి వాళ్ళు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి తక్కువ తినాలి. దానివల్ల హెల్త్ కూడా మంచిదే కదండి. ఒబెసిటీ వచ్చేస్తుంది, పోయి ఒళ్ళు పొట్ట పెరిగిపోయిందంటే ఇంకా బాన పొట్ట అంటారు చూసారా, ఇంకా ఆ పొట్టను తగ్గించుకోవడం అన్నది, పొట్ట సీటు ఈ రెండూ తగ్గడం అన్నది అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ముందే మనం కొంచెం తగ్గించుకుంటూ వెళ్ళాలి ముందు నుంచేను. దానికి తగ్గ ఎక్సర్సైజ్లు ఎలాగో చేస్తాం అనుకోండి, కానీ తిండి దగ్గర కూడా లిమిట్గా తింటూ ఉంటేనే మనకి బాగుంటుంది. నీళ్ళు అంటే లిక్విడ్ ఎక్కువ తాగాలి. లిక్విడ్ ఎక్కువ తాగడం వల్ల ఇంకో లాభం ఏంటంటే స్కిన్ డ్రై అవ్వదండి. ఏ సీజన్లో అయినా మీరు అనుకోవచ్చు వింటర్లో వింటర్లో కూడా మనకి గాలిలో వస్తున్న చూసారు, ఈ చలికి వాటికి స్కిన్ పగలడానికి ఫస్ట్ కారణం ఏంటంటే దురదలు అవి రావడానికి నీళ్లు తక్కువ తాగుతాం చలికాలంలో మనము. ఎందుకంటే చలిగా ఉంటుంది, దాహం వేదు, తాగము, దాంతో స్కిన్ అంతా డ్రై అయిపోతుంది. మొహం కూడా అంతే ఇలా డ్రై అయిపోతూ ఉంటుంది చూడండి, పెదాలు పగిలిపోతూ ఉంటాయి, చాలా రకాల ఇంకా వేరే హెల్త్ ఇష్యూస్ చాలా వస్తూ ఉంటాయి. అది ఎందుకు నీళ్లు తక్కువ తాగడం వల్ల. కాబట్టి నీళ్ళు ఎక్కువ తాగాలి. నేను రోజుకి ఇన్ని బాటిల్స్నో ఇన్ని లీటర్లనో ఏదో మంతెన గారైతే ఐదు లీటర్లు ఆరు లీటర్లు అంటే అన్ని తాగలేము, అన్ని తాగితే పొట్ట భేరీ అయిపోతుంది మనకి. మనం అయితే తాగలిగిన వాళ్ళు తాగండి. మనం ఎంత మన పొట్ట కెపాసిటీ అంతా తాగి మన హెల్త్ కాపాడుకోవాలి. అంతేగాని ఎక్కువ తిని తక్కువ నీళ్ళు తాగకండి. పొట్ట ఏంటంటే మనం ఏది అలవాటు చేస్తే అదే, ఎక్కువ ఎక్కువ తిన్న అలవాటు చేస్తే ఎక్కువ ఎక్కువ, తక్కువ తక్కువ తిన్న మొదట్లో కొత్తలో కొంచెం తక్కువ తక్కువ తగ్గిస్తున్నాం కొంచెం ఆకలి వేస్తూ ఉంటుంది. అప్పుడు కొంచెం లిక్విడ్గా మజ్జిగ కానీ ఏదైనా పళ్ళు కానీ తినేసి ఉన్నాం అనుకోండి, పళ్ళు కూడా అలా తినేసి ఉంటే ఆ పొట్ట అలా కొంచెం చెప్పి తక్కువ తక్కువ తిని ఉంటుంది. కానీ మీరు అనొచ్చు, చెప్పడం చాలా సులువుగా చెప్తున్నారు, ఆచరించడం చాలా నిజమే, కష్టమే, కానీ తప్పదు కదా. మన హెల్త్ రీత్యా మనం ఆలోచించుకొని మనం చెయ్యాల్సి వస్తుంది. ఓసారి ఒబిసిటీ వచ్చింది, ఓసారి హెల్త్ పాడైపోయిందంటే మళ్ళీ దాన్ని రికవరీ చేయడానికి తాతలు దిగి రావాలి తప్ప మన హెల్త్ బాగుపడదు, ఒబిసిటీ తగ్గదండి. అందుకని తక్కువ తినాలి, ఎక్కువ తాగాలి. తర్వాత ఏంటంటేనండి, మన వ్యక్తిగత జీవితానికి, మన అఫీషియల్ బయట జీవితానికి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే ఆఫీస్ వాళ్ళు ఆఫీస్ వాళ్ళు వస్తూనే ఉంటారు, ఆఫీస్కి వెళ్తారు వస్తారు, వాళ్ళ చికాకులన్నీ ఇంట్లో ఆ ప్రెషర్ పెట్టకూడదండి. ఆఫీస్వి ఆఫీస్ వెనక్కి తిరిగిపోయామంటే మరి ఆఫీస్ మనకు గుర్తుకు రాకూడదు. మన ఇంటి దగ్గర బూట్లు చెప్పులు ఇప్పుతామా అంతే. ఇప్పుడు బయటికి వెళ్తాము, అది ఒక ఆఫీస్ వాళ్ళే కదా, మనమే ఉంటాం, ఆడవాళ్ళమే ఉంటాం, ఎక్కడికో బయటికి వెళ్తాం. ఏవో సమ్ అన్ని రోజులు ఒకేలాగా వెళ్ళావు కదా, కొంచెం ఎవరితోనో వాద ప్రతివాదనలు వస్తాయి, లేదా ఏమన్నా చిన్న నష్టాలు పోతాం, ఎక్కడో ఏ బ్యాగ్ పోగొట్టుకుంటాం, లేదంటే ఇంకేమన్నా ఏమన్నా సమస్యలు రావచ్చు బయటికి వెళ్ళినప్పుడు. ఒక షాప్ వాడితో వా వాదన వేసుకుంటాం, ఓ షాప్ వాడి దగ్గర నష్టపోతాం, అది రూపాయిదేమో మనం పది రూపాయలు పెట్టుకుంటాం, ఇవన్నీ అవుతాయి కదా. అయినప్పుడు ఏం చేయాలంటే బయటికి వెళ్తాం, అయిపోయింది, నష్టం అయిపోయింది, నష్టం జరిగిపోయింది, అయితే ఫ్రెండ్స్తో వాదన అయిపోయింది, లేకపోతే షాప్ వాడితో వాదన అయిపోయింది. అయిపోయిన తర్వాత దాన్ని ఏం చెయ్యాలి? దాన్ని పట్టుకొని లాగితే వాడు మళ్ళీ షాప్ వాడు తగ్గించడు, లేదు అంటే మీరు మళ్ళీ దాన్ని వాదించిన ఫ్రెండ్తో మళ్ళీ మీరు వాదనకి దిగలేరు. అవన్నీ వస్తూనే మీరు బయట చెప్పులు ఇప్పుతారు కదా, చెప్పులతో పాటు అవన్నీ వదిలేయాలి. ఇంట్లోకి వచ్చేటప్పుడు ప్రశాంతమైన మనసుతో రావాలి. మళ్ళీ ఆ తప్పులు జరగకుండా చూసుకోవాలి. ఇంకోసారి షాప్ వాడు ఇలా మోసం చేశాడు, నేను ఇలా మోసపడకూడదు, అది మటుకు బ్రెయిన్లో పెట్టుకోవాలి. ఇంకా వాదన ఆవిడ వాదించింది, నేను వాదించాను, అనవసరంగా గొడవలు అయ్యాయి, మనసు మనసు చాలా క్లేశం అయిపోతుంది. ఎందుకంటే నేను పడ్డాను కాబట్టి చెప్తున్నాను. అలాంటి వాదనలు వచ్చినప్పుడు అంటే ఒక రోజల్లా ఉంటుంది, కానీ మ్యాక్సిమం మన చెప్పులతో పాటు వదిలేయాలి. ఎప్పుడు బుర్రలో ఉంది అంటే ఇంట్లోకి వచ్చే కూడా మన వాత మన వా మన ఇదంతా కూడా పిల్లల మీద, భర్త మీద, అదే భర్త వచ్చి భార్య మీద, పిల్లల మీద, పిల్లలు కొంచెం ఉద్యోగం చేసే పిల్లలైనా ఇంట్లో వాళ్ళ మీద ఆ ప్రెషర్ పెట్టకూడదు. ఎందుకంటే మీ హెల్త్ పాడైపోతుంది, బయట పడ్డ వాళ్ళ హెల్త్ పాడైపోతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళ హెల్త్ పాడైపోతుంది. అంటే హెల్త్ అంటే ఆలోచనలు పాడైపోతాయి, ఇంట్లో అంతా నెగిటివిటీ వస్తుంది. కాబట్టి అది అక్కడితో వదిలేయాలి అంతే. వదిలేసి దాని టైం వచ్చినప్పుడు దానికి ఎలా బుద్ధి చెప్పాలో, ఎవరికి ఎలా చెప్పాలో అలా చూసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఇల్లంతా కలుషితం చేయకుండా ఉండాలి. బయట వదిలేసి వచ్చామనుకోండి సమస్యల్ని ఎక్కడక్కడ, ఇంట్లోకి వచ్చేలా మనకి మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. అలాగే నువ్వు ఫ్యామిలీతో ఎక్కువగా మీరు ఉద్య ఫ్యామిలీని ఆఫీస్కి కానీ, వ్యాపారానికి కానీ, బయటికి కానీ, ఇప్పుడు ఎక్కడికో వెళ్తాం. ఇందాక ఎగ్జాంపుల్ మన ఆడవాళ్ళం ఎక్కడికో వెళ్తాం, నలుగురు ఆడవాళ్ళం కలుస్తాం. మన ఇంట్లో సమస్యలు మనకు ఉంటాయి. ఎవరింట్లో సమస్యలు లేని ఆడదంటూ ఉండదు, ఏ ఫ్యామిలీ ఉండదు. అది బయట వాళ్ళ దగ్గర ఎక్స్ప్రెస్ చెయ్యక్కర్లేదు. మనం బయటకు ఎందుకు వెళ్ళాం? ఈ సమస్యలు చెప్పొద్దు, బయటకు వెళ్ళడం ఎందుకు? మన ఇంట్లో మనం కూర్చొని ఫోన్లో అన్నా చెప్పుకోవచ్చు, లేదా మనం బుర్ర కొట్టుకోవచ్చు ఇంట్లో కూర్చొని. అక్కడికి వెళ్ళి మనం ప్రశాంతంగా ఉండాలనుకున్నాం కూడా ప్రశాంతంగా ఎంజాయ్ చేయాలి. మళ్ళీ ఇంటి సమస్యల్ని కూడా బయటకు వెళ్ళి బయట నలుగురు చెప్పి మన మనసు పాడైపోయి అవతల వాళ్ళు సంతోషించవచ్చు, బాధపడచ్చు, వాళ్ళ మూడ్లు పాడు చేయడం ఇవన్నీ అనవసరం. ఇంటికి వచ్చేటప్పుడు చక్కగా మాకు ప్రశాంతంగా రండి. మీ ఫ్యామిలీని తీసుకుని ఎక్కడికన్నా తిరుగుతూ ఉండండి, ఫ్యామిలీతో కొంచెం ఎక్కడికో తిరగండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్కి ఏమన్నా కొని గిఫ్ట్లు తెస్తూ ఉండండి, తినడానికి ఏమన్నా తీసుకురండి. ఇలా చేశానుకోండి మీ మనసు ప్రశాంతత, ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రశాంతత. తర్వాత నిద్ర. నిద్రని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేయాలండి. ఎలా పడి కొంతమంది రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా ఫోన్లు చూసి అది చేస్తారు కదా. కానీ నిద్ర మనకి ఏంటంటే ఏడు నుంచి ఎనిమిది గంటలని అందరూ చెప్తున్న విషయమే. ఏడు నుంచి ఎనిమిది గంటలు ప్రశాంతమైన నిద్రపోవాలి. దానికోసం ఏంటంటే ఫస్ట్ మొబైల్స్ ఒక half an hour one hour ముందే మొబైల్స్ ఆఫ్ చేసేయాలి, టీవీ ఆఫ్ చేసేయాలి. ప్రశాంతంగా పడుకొని మీకు ఇష్టమైతే పాటలు వినండి, ఇది రేడియోలో పెట్టుకొని, లేదా మొబైల్ ఆఫ్ చేసి మనం అంటే అక్కర్లేని ఆఫ్ చేయండి, కానీ మొబైల్లో పాటలు పెట్టుకొని వినొచ్చు. లేదు పుస్తకం చదవండి పడుకుని, అలా పడుకొని ఏదో ఒక నావలో మంచి పుస్తకాలు చదవండి. దాంతో నిద్ర ఆటోమేటిక్గా వస్తుంది, ప్రశాంతమైన నిద్ర. అంటే మంచి ఆలోచనలు వచ్చే పుస్తకాలు చదవండి, మంచి ఆలోచనలు లేదా మీకు మీరే మంచి ఆలోచనలు నెమరు వేసుకోండి. చూడండి, మీరు అందరూ అబ్జర్వ్ చేసి నాకు ఇది కామెంట్లో పెట్టండి. మీరు పడుకునేటప్పుడు అందరు ఎక్స్పీరియన్స్ వాళ్ళే, పెద్దవాళ్ళు ఎక్కువగా వింటున్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు నెగిటివ్గాను ఏదో గొడవలు ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ రోజు నిద్ర పట్టదు చూడండి. ఇంకా ఒక ఆలోచన మీద ఒకటి, ఒక ఆలోచన ఒకటి, గతంలోది జరగబోయేది ఇప్పుడు జరుగుతున్నది అన్నీ ఆలోచించేస్తూ ఉంటాం.
కదా. చెడ్డ ఆలోచనలు వచ్చాయంటే నెగిటివ్ థింకింగ్ వచ్చిందనుకోండి, మనకు అదే నిద్రే పట్టదు. ఇంకా రాత్రి తెల్లవారుల పొద్దున ఐదైనా కళ్ళు పొడుచుకున్నా నిద్ర పట్టలేదు అంటాం చూసారు, అలా అవుతుంది. అదే మీరు మంచి ఆలోచనలు ఆలోచించండి, జరిగిన సంతోషకరమైన ఆలోచనలు ఆలోచించండి. లేకపోతే ఇంక రేపొద్దున ఏదో మనం ఒక మంచి ఫంక్షన్కి లేదా మన పిల్లడి పెళ్లి చేద్దాం అనుకున్నాం, ఇంత బాగా చేద్దాం అంత బాగా చేద్దాం ఇంత కలలు కంటూ ఉంటాం అనుకోండి, అసలు ఆ సగం ఆలోచనలో ఉండగానే మనం డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాం. మానసిక ఆనందం ఎక్కువైపోతుంది, ఎంత హాయిగా ఉంటుంది మనసుకి. మనసుగా హాయిగా ఉన్నప్పుడు ఏంటి, మనం నిద్రపోతాం, డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి వాళ్ళు పడుకోవడం చాలా ముఖ్యం. అందుకే పడుకునేటప్పుడు నెగిటివ్ థింకింగ్ కానీ, నెగిటివ్ ఆలోచనలు కానీ, అయిపోయినవి కానీ, అవబోయే ఏం జరుగుతుందో అని టెన్షన్లో, రేపొద్దున ఎలా ఉంటుందో ఏమిటో అని టెన్షన్లు పడడం ఇవి కావండి. ఇప్పుడు బాగుంది, హ్యాపీగా ఉన్నాం, జరిగిన మంచి ఆలోచించుకోండి, జరగబోయే మంచి ఆలోచించుకోండి, జరుగుతున్న మంచి ఆలోచించుకోండి. అంతేగాని జరిగి అయిపోయిన నష్టాలు కానీ అవబోయే నష్టాలు ఇవి ఏవి తలుచుకోకండి. తలుచుకుంటే నిద్ర పట్టదు. ఈ మంచితోటి మంచి ఆలోచనతోటి మంచి నిద్ర గ్యారంటీగా పడుతుంది. నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, నెగిటివ్గా ఆలోచిస్తే ఎంత ఎంతసేపు నిద్రపోతున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీకు మీరు టెస్ట్ చేసుకోండి. టెస్ట్ చేసుకొని ఎవరి ఎక్స్పీరియన్స్ ప్లీజ్ అందరు కామెంట్లో పెట్టండి, నిజమా అవునా కదా. నాకైతే కరెక్టే. ఎప్పుడైనా ఒక నేను మనిషినే కదా, దీన్ని చెప్తాను కానీ నాకు అనిపిస్తుంది కదా, అయ్యో ఏదో ఒకటి చెడ్డ అలా జరిగిన సంఘటన ఒకటి గుర్తుకొస్తుంది, అదే ఆలోచించి అయ్యో వాళ్ళని ఇప్పుడు ఇలా అనేసింది అప్పుడు అలా అనేసింది, చిన్న వయసులో జరిగినవి అనుకోండి, అయినా ఆలోచిస్తూనే ఉంటే ఉంటే ఒకదాని వెనక అట్లా ఒకటి ఒకదాని వెనక అట్లా ఒకటి వస్తూనే ఉంటే నిద్ర పట్టదు. అప్పటికప్పుడు ఇంకా ఏంటంటే అప్పుడు మైండ్ మళ్ళీ సెట్ చేసుకొని, చిచ్చి ఎందుకు ఇంత ఆలోచించి నా మనసుని నా బొడ్లుని నా మా బాడీని అన్నీ పాడు చేసుకుంటున్నానని చెప్పి నేను మైండ్ ఆలోచన డైవర్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్పిందే మీకు. నిద్ర ఎంత బాగా పడుతుందో మర్నాడు అంత యాక్టివ్గా ఉంటాం, మనంత హాయిగా అందంగా ఆనందంగా ఎంతో సంతోషంగా బయట వాళ్ళకి కనిపిస్తాం, మన మానసికంగా మనం అలా ఉంటాం. కాబట్టి కంపల్సరీగా నిద్రకి, మంచి నిద్రకి ప్రయత్నం చేయండి కదండి. ఈ నిద్ర లేకపోవడం వల్ల బీపీ వస్తున్నది, షుగర్ వస్తున్నది, హార్ట్ అటాక్లు వస్తున్నాయి, బ్రెయిన్ హెమరేజ్లు వస్తున్నాయి, రకరకాల బ్రెయిన్లు ట్యూమర్లు కూడా. అందుకే ఆలోచనలు ఎక్కువ వల్ల ఇవన్నీ మానేసి నిద్ర సుఖంగా పోతే ఈ జబ్బులు సగం రావు మన దగ్గరికి. అంటే వచ్చే కొన్ని వంశపారపర్యంగా ఫిఫ్టీ సిక్స్టీ ఫిఫ్టీ తర్వాత సిక్స్టీ తర్వాత వచ్చాయనుకోండి, నష్టం లేదు, అవి వచ్చే అదే వస్తాయి కొంత వయసు బట్టిను. కానీ చిన్నపిల్లలు రాకుండా చిన్నపిల్లలు చేయవలసిన ప్రయత్నాలు ఇవి. పెద్దవాళ్ళు ఆ జబ్బులు పెరగకుండా ఉండాలంటే ఈ ప్రయత్నం ఇలా చే ఈ టిప్స్ పాటించాలి. ఇంకోటి, నిద్రకు ఒక టైమింగ్ ఫిక్స్ చేసుకోవాలండి. ఈ టైంలో పడుకుందాం, ఈ టైంలో లేద్దామని. అది మన బాడీకి మన మైండ్కి సెట్ చేసుకుని అలవాటు చేసుకున్నాం అనుకోండి, అలా అలక్కర్లేదు ఏమక్కర్లేదు, ఆ టైంకి పడుకుంటాం, ఆ టైంకి లేచిపోతాం. ఆటోమేటిక్గా ఆ టైం వచ్చేలా మన బుర్రే మనకు అలారం టప్మని లేపుతుంది, లే లే టైం అయింది నువ్వు అనుకున్న టైం అయిందని లేపుతుంది. టైమింగ్ కూడా కంపల్సరీగా కావాలి నిద్రకి, ఒక టైం సెట్ చేసుకోవాలి. అంతేకాదు, ఇంకా పెద్దవాళ్ళు ఉన్నాం అనుకోండి, మధ్యాహ్నం ఒక అరగంట గ్యారంటీగా ఓ పవర్ నాప్ అంటాను చూసారు, అలా పడుకోండి.
పడుకుంటే లేచిన సాయంత్రం ఫ్రెష్గా ఉంటాం. రాత్రి నిద్ర పట్టదు అనుకునే వాళ్ళు మటుకు పడుకోకండి. లేదు పడుకున్నా నిద్ర పడుతుంది అంటే అరగంట కాకపోతే పది నిమిషాలు, పావు గంట కళ్ళ బరువు తీరింది అనుకుంటాను చూసారా, అలా కళ్ళ బరువు తీర్చుకొని లేచిపోండి. ఎంతో హాయిగాను ఎంతో యాక్టివ్గా ఉంటారు సాయంత్రం కూడా. లేకపోతే నిద్రపోకపోతే చాలామందికి తలనొప్పులు వస్తాయి, చాలామందికి ఏమో మత్తుగాను నిద్ర వస్తున్నట్టు ఆరో గంట నుంచి పడుకుందామా అని అంటూ ఉంటుంది. ఆరు గంటలు పడుకుంటే మళ్ళీ పదకొండు గంటలకల్లా ఒంటి గంటకో రెండు గంటలు లేచిపోతాం. అలా కాకుండా టైం మెయింటైన్ చేసుకొని పడుకోండి. తర్వాత స్ట్రెస్, ఒత్తిడి. ఒత్తిడి అందరికీ వస్తుంది, రాదని నేను చెప్పాను. ప్రతి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరికి వయసుకు తగ్గట్టు, ఎవరి చేసే పనులు బట్టి, ఎవరి మనసు బట్టి, ఎవరి మెంటాలిటీ బట్టి, మనసు మెంటాలిటీ బట్టి వాళ్ళకి ఒత్తిడి వస్తుంది. కానీ ఒత్తిడి వచ్చిందని ఒత్తిడి గురించి ఆలోచించకండి. ఒత్తిడి వచ్చింది, ఎక్కడ వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో ఆలోచించండి. అంతేగాని ఒత్తిడి వచ్చింది ఒత్తిడి వచ్చింది నాకు ఇది వచ్చింది, నాకు ఈ సమస్య వచ్చింది, ఇదే ఈ ఒత్తిడి, ఈ సమస్యల నుంచి ఒత్తిడి తెచ్చుకొని దానివల్ల ఏంటంటే హెల్త్ పాడైపోవడమే. ముందు ఎక్కడ ఎలా వచ్చిందో ఒత్తిడి ఆలోచించండి. పొడుపు కథ ఇవాళ పొడుపు కథ ఏంటంటే, వింత కాదు విడ్డూరం కాదు, ఇది వస్తే అందరూ నోరు తెరవాల్సిందే. ఏంటో అది మళ్ళీ అడుగుతున్నాను, వింత కాదు విడ్డూరం కాదు, ఇది వస్తే అందరూ నోరు తెరవాలి, తప్పదు తెరవక. ఏంటో అది చెప్పుకొని చూద్దాం. నిన్నటి జవాబు ఏంటంటే, నిన్నటి జవాబు దువ్వెర. ఓకేనా? ఇవాళ ఏమిటో ఆలోచించి గబగబా సమాధానాలు పెట్టండి అందరూ. వీడియో అంతా చూడండి, స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఒకవేళ ఒత్తిడి వచ్చింది, మీరు తెలుసుకున్నారు, తెలుసుగా తీయాలి. ఆ ఒత్తిడిని ఎలా తీసేయాలి? మంచి సంగీతం వినండి, మంచి పాటలు వస్తే పాడుకోండి. దేవుడు పాటలు అవ్వచ్చు, భజనలు అవ్వచ్చు, ఏమన్నా లేకపోతే మంచి పాటలు పెట్టుకొని వింటూ ఉంటే అది అన్ని అది ఆ పాటలు అలా పెట్టేసి మీరు ఈ ఆలోచనలో ఉండకండి. ఆ పాటల మీద మీ మైండ్ డైవర్ట్ చేసి ఆ పాటల్లో మీరు మునిగిపోవడానికి ప్రయత్నం చేయండి. మీ గొంతుకు ఎలా ఉంది, ఇప్పుడు ఇంట్లో ఉంటాం ఒత్తిడి గురించి మనం మనమేం గానకోకిలు అందరం అయిపోం కదండి. ఆ పాట వెనకాతల మీకు తెలిసిన పాట అయితే మీరు హమ్ చేస్తూ ఉండండి, చక్కగా చిన్నగా పాడుకుంటూ ఉండండి. ఆటోమేటిక్గా మీ మనసులోంచి ఆ ఒత్తిడి పోతుంది. పాటలు అవ్వచ్చు, జానపదం అవ్వచ్చు, లలిత గీతాలు అవ్వచ్చు, ఏవో ఏ పాట అయినా సరే మీకు ఏది ఇష్టమైతే అది పెట్టుకోండి. ఈ పాటలే పెట్టుకోవాలా, ఇలాగే వినాలా, హిందీయే వినాలా, తెలుగే వినాలా, ఇంగ్లీష్ మ్యూజిక్లు కూడా చాలామంది ఇష్టం, ఇంగ్లీష్ అన్నా వినండి. మీకు ఇష్టమైంది మాత్రమే వినండి, అవతల వాళ్ళ కోసం మీరు చేయకండి. ఇది మీకోసం, మీ మనసులో ఒత్తిడి తగ్గించుకుందుకు చేసేది. కాబట్టి మీకు ఇష్టమైంది, ఇంట్లో ఎవరన్నా ఉన్నారు వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంది, మీరు రూమ్లో కూర్చోండి, తలుపు వేసుకోండి, హాయిగా పెట్టుకొని అవి వినండి, మీ ఒత్తిడిని తగ్గించుకోండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ నేను కొన్నే చెప్పాను, నేను కొంచెం వీడియో పెట్టాను, ఎందుకంటే చాలా పెద్ద వీడియోలు అయిపోతే వినడానికి మీకు బోరు కదా, నాకు పెట్టడానికి అంత ఇది లేదు. మిగిలిన వీడియో రేపు పెడతాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే నేను చిన్న ప్రశ్నలు వేస్తున్నాను కదా, స్కిప్ చేయకుండా వాటన్నిటి కూడా జవాబులు పెట్టండి. తెలిసిన వాళ్ళందరూ ఆలోచించండి, మన బ్రెయిన్ షార్ప్ అవుతుంది. చక్కగా జవాబులు పెట్టండి, ఓకేనా? రేపు మిగిలిన వీడియో విందామా? Thank you, bye.